ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ధాత్రితో లక్ష్మీప్రియ క్రియేషన్స్కు స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనము అందరము ఎంతో ఆనందంగా ఘనంగా జరుపుకునే దసరా పండుగ ఏ తేదీన వచ్చింది, ఏ వారం వచ్చింది, అమ్మవారికి పూజ ఏ సమయంలో చెయ్యాలి, వాహన పూజ ఏ సమయంలో చెయ్యాలి, ఎంతో ముఖ్యమైన శుభముహూర్తంగా భావించే విజయ ముహూర్తం ఎప్పుడు, శమీ వృక్షము పూజ ఎప్పుడు చెయ్యాలి, తిథి వార నక్షత్రాలు ఏమిటి అన్న విషయాలన్నీ కూడా ఈ వీడియోలో వివరంగా తెలియజేస్తానండి. ఈ వీడియోని ఎక్కడా కూడా మీరు స్కిప్ చేయకుండా చివరిదాకా చూస్తే మీకు అన్నీ బాగా అర్థమవుతాయి. మా వీడియోల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేం చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మా వీడియోల్ని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. హిందువులు ఎంతో పవిత్రంగా ఘనంగా జరుపుకునే పండుగ దసరా పండుగ. ఎంతో వేడుకగా ఈ దసరాని జరుపుకుంటారు. చెడుపై మంచి సాధించిన విజయానికి గాను ఈ విజయదశమి పండుగను జరుపుకుంటారు. దుర్గాదేవి మహిషాసురుడు అనే రాక్షసుడిని 9 రోజులు యుద్ధం చేసి ఆ రాక్షసుడిని వధించిన కారణంగా 10వ రోజున ప్రజలంతా కూడా ఎంతో ఆనందంగా ఉత్సాహంగా ఈ పండుగను జరుపుకుంటారు. ఈ 2024 సంవత్సరంలో విజయదశమి ఎప్పుడు వచ్చింది అని అంటే 2024 సంవత్సరం అక్టోబరు 12వ తేదీ శనివారము వచ్చిందండి. ఆ రోజున మనము దసరా పండుగను జరుపుకుంటాము. ఈ రోజున తిథి దశమి, నక్షత్రము శ్రవణ నక్షత్రము. దశమి శ్రవణ నక్షత్రము రెండు కలిసి వచ్చిన రోజునే మనము విజయదశమిగా జరుపుకుంటాము. ఇలా రెండు కలిసి వచ్చిన రోజే 2024 సంవత్సరం అక్టోబరు 12వ తేదీ శనివారము. మనకి దశమి తిథి ఎప్పటి నుంచి ప్రారంభమై ఎప్పటి వరకు ఉంటుంది అని అంటే 2024 సంవత్సరం అక్టోబర్ నెల 11వ తేదీ శుక్రవారము తెల్లవారుజామున 5:38 ప్రారంభమవుతుంది. అక్టోబరు 12వ తేదీ ఆదివారము తెల్లవారుజామున 4:11 ఈ దశమి తిథి అనేది పూర్తి అవుతుందండి. శ్రవణ నక్షత్రము 2024 సంవత్సరం అక్టోబరు 11 శుక్రవారము రాత్రి 1:26 ప్రారంభమవుతుంది. 12వ తేదీ శనివారము రాత్రి 12:45 ముగుస్తుంది. అమ్మలగన్న అమ్మ శక్తి స్వరూపిణి అయిన అమ్మవారిని విజయదశమి రోజున పూజించుకుంటాము. అమ్మవారికి చేసుకునే పూజా శుభ సమయాలు 2024 సంవత్సరం అక్టోబరు 12వ తేదీ శనివారము ఉదయము 7:29 నుండి 9 గంటల లోపు ఈ పూజ అయితే చేసుకోవాలండి. ఈ శుభ సమయంలో అమ్మవారికి పూజ చేసుకుంటే చాలా చాలా మంచిది. ఈ సమయంలో అమ్మవారికి పూజ చేయటం వీలు కాని వారు తిరిగి ఉదయము 10 గంటల 31 నిమిషముల నుంచి 1 గంట 30 నిమిషముల లోపు అమ్మవారికి పూజ చేసుకోవాలి. ఈరోజు వాహనాలకి పూజలు నిర్వహిస్తారు. అలాగే ఆయుధ పూజ కూడా జరుపుకుంటారు అండి. 2024వ సంవత్సరం అక్టోబరు 12వ తేదీ శనివారం ఉదయం 10 గంటల నుండి 11 గంటల 23 నిమిషముల వరకు మంచి శుభ సమయం ఉందండి. ఈ సమయంలో కుదరకపోతే మధ్యాహ్నము 12 గంటల 57 నిమిషముల నుండి 1 గంట 20 నిమిషముల లోపు ఈ సమయంలో మీరు వాహనాలకి పూజలు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ రోజు సమీ వృక్షానికి కూడా పూజ నిర్వహిస్తారు. సమీ వృక్షం అంటే జమ్మి చెట్టు. ఈ జమ్మి చెట్టులోనే అపరాజితాదేవి కొలువై ఉంటారని ఆ అమ్మవారిని జమ్మి చెట్టు రూపంలో ఈరోజు పూజించడం వల్ల మనకి విజయాలు వరిస్తాయని ఈరోజు సమీ వృక్షానికి పూజ చేస్తారు. సమీ వృక్షానికి పూజ చేయడానికి శుభ సమయాలు 2024వ సంవత్సరం అక్టోబరు 12వ తేదీ శనివారము సాయంత్రము 5 గంటల నుండి సాయంత్రం 6 గంటల లోపు అపరాజితాదేవి పూజ చేసుకోవాలి. ఈ విజయదశమినే విజయాలు వరించే రోజు అని అంటారు. ఈ విజయదశమి రోజు తిథి, వారము, తారాబలము, గ్రహబలము, రాహు బలము, దుర్ముహూర్తము, యమగండము లాంటివి చూడకుండా ఈరోజు మీరు ఏ పని చేసినా ఆ పనిలో విజయము సాధిస్తారు. ఆ దుర్గమ్మ మనకి విజయప్రాప్తి కలిగిస్తుంది. అంతటి విశిష్టమైన ఈ రోజున విశేషమైన విజయ ముహూర్త సమయము ఒకటి ఉందండి. ఈ ముహూర్త సమయంలో మీరు అనుకున్న పనులన్నీ కూడా విజయవంతంగా అవుతాయి. మీరు ఏ పనిలో అయితే సక్సెస్ సాధించాలనుకుంటున్నారో, ఏ పనులైతే మొదలు పెడితే ఆ పనిలో విజయం కావాలనుకుంటున్నారో ఆ పనులని ఈ విజయ ముహూర్త సమయంలో మీరు ప్రారంభించండి. తప్పకుండా మీకు సక్సెస్ లభిస్తుంది. అలాగే ఆ పనులలో మీకు విజయం అయితే లభిస్తుందండి. ఆ విజయ ముహూర్త కాలము ఎప్పుడంటే 2024వ సంవత్సరం అక్టోబరు 12వ తేదీ శనివారము మధ్యాహ్నము 1:43 నుండి 2 గంటల 30 నిమిషంల లోపు మంచి సమయం అండి. ఎంతో విశేషమైన సమయము. ఈ సమయంలో మీరు అనుకున్న పనులన్నీ కూడా తప్పకుండా విజయవంతమవుతాయి. ఈ సమయాన్ని మీరు అస్సలు వదులుకోకండి. ఈ దసరా పండుగ రోజున పాలపిట్టను చూడటం ఎంతో అదృష్టంగా భావిస్తారు. ఏ సమయంలోనైనా పాలపిట్టని చూడవచ్చు. సాధారణంగా గుళ్ళలో పాలపిట్టని పట్టుకొని వచ్చి చూపిస్తారు. 10 రూపాయలు, 5 రూపాయలు తీసుకొని చూపిస్తూ ఉంటారు. వీలైతే అలా చూడండి. ఈ పాలపిట్టని చూడటం వలన శుభాలు కలుగుతాయని నమ్మకం. దేవీ శరన్నవరాత్రులు ఎప్పటి నుంచి ప్రారంభమవుతున్నాయి, ఎప్పుడు ముగుస్తాయి, అమ్మవారు ఏ ఏ రోజులలో ఏ ఏ రూపాలలో ఏ అలంకారంలో దర్శనమిస్తారు, అమ్మవారిని ఏ రోజున ప్రతిష్ఠించుకోవాలి, కలశ స్థాపన ఏ సమయంలో చేయాలి, అమ్మవారికి 9 రోజులు పూజలు చేసిన తర్వాత అమ్మవారికి ఉద్వాసన ఎప్పుడు చెప్పాలి అనే విషయాలు అన్నీ కూడా నేను తర్వాతి వీడియోలో షేర్ చేస్తానండి. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు యూజ్ అయింది అని అనిపిస్తే దయచేసి తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం, ఉంటానండి.